You're out daddy, daddy out.
నేను అవుట్ కాదు, అది నో బాల్.
ఆ మాట చెప్పాలి మీరు కాదు, ఎంపైర్. ఎంపైర్.
సంగీత, నేను అవుట్ కాదు. ఏయ్ చంపేస్తాను, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు, నేను అవుట్ కాదు. అరే నేను అవుట్ కాదు, నేను రెడీగా లేను, నేను రెడీగా లేను. ఇంకోసారి వేయాలి, ఇంకోసారి వేయాల్సిందే.
Out out.
నమస్తే బామ్మగారు, మేము జనాభా లెక్కల కోసం వచ్చాం.
ఇక్కడ చందాలు చట్టుబండలు ఇచ్చేవాళ్ళు ఎవరు లేరు పాప.
అయ్యో అది కాదండి, నేను జనాభా లెక్కల గురించి వచ్చాను.
ఇప్పటికే 12 ఏళ్ల బట్టి ఇంట్లో పడి తింటున్నాడు ఆ వేణుగాడు. ఇంకా అడ్డమైన వాళ్ళకి దాన ధర్మాలు చేస్తే మేము కూడా నీలాగే రోడ్డును పడాలి పాపా.
అమ్మో, ఈవిడ సౌండ్ ఇంజనీర్ లా ఉందే.
అయిపోయావు రే, ఈసారి నా చేతిలో అయిపోయావు.
అంత లేదు కానీ ముందు మీ చేతిలో ఉన్న బాల్ వదలండి చూద్దాం. 4 అదేంటది?
4 కాదు, సింగిల్.
ఆ గోడ తగిలితే 4, కిటికీ తగిలితే 2, మన బామ్మ తగిలితే 6 అని ముందే అనుకున్నాం కదా.
4.
Break for the drinks, Pepsi తాగొస్తాను.
మాది బ్రేకే.
మాకు బ్రేక్ లేదు.
అలా కొయ్యి ముక్కలాగా నిలబడి చూస్తావేమే మొదలొస్తావు పాపా.
అయ్యయ్యో, పొద్దున్న ఆవిడతో పెట్టుకున్నామే మా బతకాలనే. ఎవరు మీరు, ఎందుకు వచ్చారు?
నేను సెన్సస్ నుంచి వచ్చాను సార్.
అబ్బాయి, దానికి ఒక్క కాని ఇచ్చావంటే ఊరుకోనా?
నువ్వు నోరు మీవే. రాసుకోండి. నా పేరు మోహన్ రావు, 38 సంవత్సరాల పైన కొద్ది నెలల.
ఓ 100 నెలలు వేసుకోండి.
నా భార్య సంగీత 37 సంవత్సరాలు, నా కొడుకు వేణు వాడికి 22 సంవత్సరాలు, నా కూతురు రేఖ 18 సంవత్సరాలు, మా అమ్మ భానుమతి వయస్సు
భానుమతి.
స్వీట్ 16, 60 ఇయర్స్ బ్యాక్ లేండి.
వీడి పేరు సునీలు, వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కేవలం మీ లెక్కల కోసమే పుట్టాడు. రాసుకోండి.
Thank you sir.
Okay, thanks అండి, వెళ్ళండి. పదండి.
ఏంటే జూలియా రాబర్ట్స్ ఒక్కదాన్ని తినేస్తున్నావు ఏంటి?
ఒరే దరిద్రుడా, ఎప్పుడు చూసినా మా ఇంట్లో పడి తింటావేంరా? నీకు అసలు కొంప గోడు ఇల్లు వాకిలు లేవా? ఎంతమంది పడి తింటారా మా ఇంట్లో?
చిచి, ఎలిజబెత్ టేలరే ఇంత మాట అన్న తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను. ఆంటీ, 2 దోశలేండి, తినేసి వెళ్ళిపోతాను.
అలా అవును, 4 2 కలిపితే 6, 5 3 కలిపితే 8.
426538.
దానికి ఫోన్ చేసి అడగాల పెట్టా.
Susi, నా బాయ్ ఫ్రెండ్ కోసం మంచి క్యాసెట్ సెలెక్ట్ చేయాలి.
Yes ma'am, what can I do for you? Boy friend?
Yeah.
One second.
ఇది హరిహరన్ సిడి.
ఇది మీ బాయ్ ఫ్రెండ్కి ఇవ్వండి, డెఫినెట్గా మిమ్మల్ని లైక్ చేస్తాడు.
ఇంకా లేటెస్ట్ క్యాసెట్స్ ఏమైనా ఉన్నాయా?
ఇంకో సీడీ ఇస్తాను, మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుంటాడు.
ఏది చూడండి.
రేయ్ రేయ్, నువ్వు డ్యాన్స్ చేయటం కాదురా, మన సాంగ్స్ విని కస్టమర్స్ డ్యాన్స్ చేయాలి. సరిగ్గా క్లీన్ చేయి, లేకపోతే క్లీన్ బౌల్ అవుతావు.
చిన్న మ్యూజిక్ షాప్ పెట్టుకుని టిప్స్ కంపెనీ ఎండి లేక పెద్ద పోజు ఒకటి.
వినపడుతుందిరా నాకు.
వినపడాలని అన్నాం. అయినా మిమ్మల్ని ఏం లాభాలని నా ఇంటర్ పేపర్ దిద్దును అనాలి.
మధ్యలో వాళ్ళే చేశారు పాపం.
ఆడే కనుక పాస్ మార్క్ లేసుంటే ఈ బోర్డు ఉద్యోగం చేసి ఉన్నా.
ఈ బోర్డు ఉద్యోగం కావాలని బోర్డు మంది గేట్ బయట కాచుకుంటున్నారు. మరి
అయ్యి బాబోయ్, క్లీనింగ్ కూడా కాంపిటీషనా? హలో మీరెవరు?
హలో, మోహన్ ఉన్నాడా? నా పేరు మాధవి. మోహన్ లేడా?
Wrong number, please check the number you have dialled.
ఎవరికిరా phone?
ఎవరో మాధవ్ అంట, మోహన్ ఉన్నాడా అని అడిగింది, రాంగ్ నెంబర్ అని పెట్టాను.
మోహన్ అంటే నేనే కదరా, ఎందుకురా పెట్టేశావు?
అదేంటి మీరు మోహన్ రావు కదా?
నాకు కావాల్సిన వాళ్ళు నన్ను ముద్దుగా మోహన్ అని పిలుస్తారులే.
చా, I'm Sunil, he is your son Venu. Nice meeting you.
ఏ వేళకోళంగా ఉందా? ఎంత అవసరం ఉండి ఫోన్ చేసిందా ఏమిటో?
ఇంకేం అవసరం ఉంటది, అప్పు చేసినట్టున్నారు, అడగడానికి ఫోన్ చేసినట్టుంది.
నాకు అప్ప జీవితంలో నేను ఎవరికి బాకీ ఉన్నాను రా, నాకే బాకీ ఉంటారు ఎవరన్నా.
నాన్న మర్చిపోయావా?
ఏ
అరకు రైల్వే స్టేషన్లో క్యాంటీన్ ఓనర్కి నువ్వు 8 రూపాయలు బాకీ. ఎంఓ చేస్తానని ఇంతవరకు చేయలేదు.
అరే మర్చిపోలేదురా, అడ్రస్ కరెక్ట్ గా తెలియక ఏమో చేయలేదు. చేస్తా చేస్తా.
హే, ఈ నేల మనదిరా, ఈ పూలు మనవిరా, ఈ చెట్టు మనది, పుట్ట మనది, గుట్ట మనది, పొట్ట మనది. ఏ.